తెలంగాణలోని ఒక చిన్న ఊరు కోనాయిపల్లి. పల్లె చుట్టూ పచ్చటి పొలాలు, తాటి చెట్లు, ఆకాశాన్ని తాకే పంటలు. ఈ ఊరిలోనే జన్మించాడు మన కథానాయకుడు రవి. తండ్రి ఒక ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుడు, తల్లి గృహిణి. చిన్నప్పటి నుండి తండ్రి చెప్పే మాటలు ఒక పాఠంగా మారిపోయాయి రవికి. రవికి చిన్నప్పటి నుంచి చదువుపై మక్కువ. కానీ పేదరికం వారి కుటుంబాన్ని నిత్యం కొల్లగొడుతూనే ఉంది. ఒక్కసారి తండ్రి కడుపు నొప్పితో ఆసుపత్రికి వెళ్ళగా డాక్టర్ పెద్దాపరేషన్ చేయాలనడంతో 40,000 రూపాయలు అవసరమయ్యింది. అప్పుడు రవి తండ్రి వద్దకు వచ్చి, నాన్న, మన దగ్గర డబ్బు లేకపోయినా మనము ధైర్యంగా ఉండాలి. నేను ఆ డబ్బు కోసం ప్రయత్నిస్తాను అన్నాడు. ఆ మాటలు చెప్పినప్పుడు రవి 10వ తరగతిలో చదువుతున్నాడు. స్కూల్ ముగిసిన తర్వాత సెలవుల్లో రవి పుస్తకాలు విక్రయించేవాడు. పల్లెల్లో తిరిగి ఎడ్యుకేషన్ సామాన్లు అమ్మేవాడు. అలా చేసిన డబ్బుతో తండ్రి వైద్యం పూర్తి చేశాడు. ఇదే మొదటి విజయ ప్రస్థానం. మొదటి విజయం డిగ్రీకు స్కాలర్షిప్. రవికి తాను చదువుతున్న పాఠశాలలో టాపర్గా ఉండటం సాధారణమే. డిగ్రీ కోసం పెద్ద నగరానికి వెళ్లాలన్న పరిస్థితులు అనుకూలించలేదు. కానీ అతని పట్టుదల, ఆత్మవిశ్వాసం అతన్ని ముందుకు నడిపించాయి. ప్రభుత్వ స్కాలర్షిప్ కోసం అతను అనేక పరీక్షలు రాశాడు. ఒకరోజు రాత్రి ఆ స్కాలర్షిప్ ఫలితాలు బయటపడ్డాయి. ఇంటర్నెట్ కేఫ్లో ఫలితాలు చూసిన రవి ఆనందంతో కళ్ళ నిండా నీళ్లతో ఇంటికి పరిగెత్తాడు. తల్లిదండ్రుల ముందు, నాన్న, అమ్మ, నన్ను ఆ స్కాలర్షిప్కి ఎంపిక చేశారు. నేను హైదరాబాద్లో డిగ్రీ చదవచ్చు. హైదరాబాద్ అనగానే రవికి పెద్ద కలలు. కానీ నగర జీవితం సవాళ్లతో నిండినదే. అతని హాస్టల్ ఖర్చులు, ఆహారం, ప్రయాణం అన్నీ భారంగా మారాయి. అప్పుడే అతని జీవితంలోకి ప్రవేశించింది పాజిటివ్ ఆలోచన అనే శక్తి. రవికి ఒక అలవాటు. ప్రతి ఉదయం 10 నిమిషాలు అద్దం ముందు నిలబడి తనను తాను ఈ మాటలు చెప్పుకునేవాడు. నేను విజేతను. నా లక్ష్యం నాకు స్పష్టంగా తెలుసు. నేను రోజుకో మెట్టు ఎదుగుతాను. సవాళ్లతో భయపడను. ఇది అతని మనసులో కొత్త ఆత్మవిశ్వాసం నింపేది. పక్కవాళ్లు బెదిరించే మాటలు మాట్లాడినా, పరిస్థితులు ఆశాజనకంగా లేకపోయినా రవి ఓ మార్గాన్ని ఏర్పరచుకున్నాడు. పాజిటివ్ ఆలోచన అంటే జీవితం విజయం అని.
రవికి నగరంలో జీవనం మొదట భయంగా అనిపించింది. రద్దీ రోడ్లు, కొత్త భాషలు, పక్కపక్కగా పరిగెత్తే వాహనాలు ఇవన్నీ చూసి మొదటిసారి ఒంటరితనాన్ని అనుభవించాడు. కానీ తన పాజిటివ్ ఆలోచన పద్ధతిని ఎప్పటికీ వదులుకోలేదు. హాస్టల్లో ముగ్గురు రూమ్మేట్లు నిఖిల్, బషీర్, అన్వేష్. వీరిలో నిఖిల్ ఎప్పుడూ జీవితాన్ని నెగటివ్గా చూసేవాడు. నిఖిల్: రా రవి, ఇక్కడ మనలాంటోళ్లకు ఏవీ సాధ్యం కాదు. తక్కువ మార్కులు వస్తే స్కాలర్షిప్ కూడా పోతుంది అన్నాడు. రవి: నిఖిల్, మన శక్తిని చూసి నిర్ణయించుకోవద్దు. మన ఆలోచనలు మన లక్ష్యాన్ని నిర్ణయిస్తాయి. నీకోసం నేను మైండ్ మ్యాప్ తయారు చేస్తా. నీ లక్ష్యాలు స్పష్టంగా కనిపిస్తాయి. అలా రవి తన పాజిటివ్ వర్క్షీట్ ద్వారా నిఖిల్కు మార్గదర్శనం ఇచ్చాడు. వారిద్దరూ కలిసి చదువుకుంటూ పరీక్షలకు సిద్ధమయ్యారు. డిగ్రీ రెండవ సంవత్సరంలో అకస్మాత్తుగా స్కాలర్షిప్ నిలిపివేశారు. ప్రభుత్వ నిబంధనల మార్పు వల్ల పేద విద్యార్థులకు పెద్ద దెబ్బ తగిలింది. తల్లి ఫోన్లో, రవి, మన దగ్గర డబ్బు తక్కువే. నీవు చదువు ఎలా కొనసాగించాలి బాబూ? అంది. రవి: అమ్మా, డబ్బు మనం సంపాదించుకోగలిగే వస్తువు. కానీ ఆశ, ఆత్మవిశ్వాసం ఒక్కసారి పోతే తిరిగి రావు. నేను పని చేస్తా, చదువు ఆపను అన్నాడు. అప్పట్నుండి రవి పార్ట్ టైం జాబ్ కోసం ప్రయత్నించాడు. ఉదయం డిగ్రీ, మధ్యాహ్నం ట్యూషన్స్, రాత్రి డెలివరీ బాయ్. ఇది అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఒక నిమిషం కూడా నిర్లక్ష్యం లేకుండా అతను చదువుకు ప్రాధాన్యం ఇచ్చాడు. రవికి మూడవ సంవత్సరంలో రాధాకృష్ణన్ సార్ అనే ఒక మోటివేషనల్ లెక్చరర్ వచ్చారు. ఆయన మాటలు రవిని గుండెను తాకాయి. మీరు ఎవరైనా కాదు, మీరు ఎవరు కావాలనుకుంటున్నారో అదే నిజమైన మీ రూపం. విపత్తులంటే ఓ అవకాశం. మీరు ఎంత బలంగా ఉండగలరో నిరూపించుకునే ఛాన్స్. ఆ ఉపన్యాసం తర్వాత రవి తన డైరీలో ఈ మాటలు రాసుకున్నాడు. నిరాశ సమయంలో నీలో దాగిన ఆశను వెలిగించు. అదే నిజమైన జీవిత లక్ష్యం. రవిని చూసి స్కూల్ నుంచి వచ్చిన ప్రిన్సిపల్ కూడా ఆశ్చర్యపోయాడు. మంచి మార్కులతో డిగ్రీ పూర్తి చేసిన రవికి కొన్ని ఎంఎన్సి కంపెనీల నుండి ఇంటర్వ్యూలు వచ్చాయి. ప్రతి ఇంటర్వ్యూకు వెళ్లే ముందు ఒక మంత్రం అన్నట్టు రవి అద్దం ముందు ఇలా మాట్లాడుకునేవాడు. నీవు సిద్ధంగా ఉన్నావు. ప్రశ్నలకు సమాధానం చెప్పడమే కాదు, నిన్ను నీవు నమ్మటం కూడా ముఖ్యం.
ఇంటర్వ్యూలో రవిని అడిగారు, "What makes you different from others?" "My mindset. I look at problems as projects. I never blame situations. I build solutions." ఈ సమాధానంతో రవి ఇన్ఫోసిస్లో ఉద్యోగం సాధించాడు. ఉద్యోగానికి చేరే ముందు రవి తన ఊరు కోనాయిపల్లికి వెళ్ళాడు. తన తండ్రికి ఒక కొత్త ద్విచక్రవాహనం కొనిచ్చాడు. తల్లికి చీరలు, గుడిసె పైకప్పు మరమ్మతులు. తండ్రి కన్నీళ్లు పెట్టుకుంటూ, "నిన్ను చూసి నన్ను నమ్ముకోవటం ఎలా చేశావో అర్థమవుతోంది బాబూ. నువ్వు నా ఆశయానికి సాక్ష్యం" అన్నాడు. రవి పాత స్కూల్కి వెళ్ళి పిల్లలకు స్ఫూర్తిదాయకంగా మాట్లాడాడు. పల్లెల్లో విద్య కోసం ఉత్సాహవంతుల వేదిక అనే యువత సమితిని ప్రారంభించాడు. ఇన్ఫోసిస్లో ఉద్యోగం చేస్తూ రవి తన పని పట్ల అంకితభావంగా వ్యవహరించేవాడు. కానీ ఒకరోజు ఓ పల్లె నుండి వచ్చిన పత్రికా కథనం అతని మనసును పూర్తిగా మార్చేసింది. ఒక చిన్న పల్లె అమ్మాయి ఆరోగ్య సమస్యల కారణంగా విద్యను మానేసింది. వైద్యం, స్కూల్ సౌకర్యం ఏదీ అందుబాటులో లేదు. రవికి వేదన కలిగించింది. అతనికప్పుడు ఉద్యోగం కన్నా సమాజానికి సేవ చేసే తపన మొదలైంది. తన డైరీలో రాసుకున్న వాక్యం: "జీతం ఇచ్చే ఉద్యోగం కన్నా జీవితాలు మార్చే సేవ గొప్పది." అక్కడ్నుంచి అతనిలో ఐఏఎస్ కల ఉద్భవించింది. రవికి ఐఏఎస్ ప్రిపరేషన్ అనేది ఎలాగో తెలియదు. కానీ అతను తెలుసుకోవడం మొదలుపెట్టాడు. యోజన మ్యాగజైన్, ఎన్సీఈఆర్టీ పుస్తకాలు, YouTube క్లాసెస్, అనేక ఆన్లైన్ మాక్ టెస్ట్ వీటిని అతని జీవిత భాగం అయ్యాయి. ఉద్యోగం తరువాత రాత్రిళ్లు చదవడం, ఆదివారం పరీక్షలు, జీవితమే ఒత్తిడిగా మారింది. పలుసార్లు నిద్రలేక రాత్రిళ్లు గడిపాడు. ఒకసారి 3 రోజులు నిద్ర లేకుండా కంటిన్యూస్ పరీక్షల తరువాత తీవ్రంగా ఒత్తిడికి లోనయ్యాడు. అతనిలోనే అనుమానాలు. నేను నిజంగా సాధించగలనా? నా పరిస్థితి ఈ లెవెల్కు సరిపోదేమో? కానీ అప్పుడు అతని డైరీలో పాత వాక్యం కనిపించింది. ప్రతి కల వెనుక బాధ ఉంటుంది. ఆ బాధను జయించగలిగితేనే ఆశయాన్ని సాధించగలం. ఆ రాత్రి మళ్లీ ప్రారంభమైంది పఠనయాత్ర. రవి మొదటిసారి యూపీఎస్సి మెయిన్స్ వరకు వెళ్ళాడు. కానీ ఇంటర్వ్యూకి ఎంపిక కాలేదు. ఆ వార్త విన్నప్పుడు అతను మొట్టమొదటిసారి ఏడ్చాడు.
తల్లి మాటలు: బాబూ, దేవుడు నీకు పాఠాలు నేర్పించటానికి ఆలస్యం చేస్తున్నాడు. కానీ నీ కష్టం వ్యర్థం చేయడు. రవి మళ్ళీ పుస్తకాలు తీసుకున్నాడు. ఈసారి మరింత అంకితంతో, మరింత బలంగా. రెండవసారి రవి ఇంటర్వ్యూకు ఎంపికయ్యాడు. అతనితో చిన్న కోణం, తన బ్యాక్గ్రౌండ్, గ్రామీణ జీవితం. ఇంటర్వ్యూలో ప్రశ్న: You come from a poor background. What gives you the right to think you can lead India's future? Ravi చెప్పిన సమాధానం: సార్, నాకు ఆకలి తెలియదు. కానీ ఆకలితో పోరాడిన అనుభవం ఉంది. నాకు కనీస వసతులు తెలియవు, కానీ వాటి అవసరం తెలుసు. నాకు అధికారం కావాలి కాదండి, బాధ్యత కావాలి. ఈ సమాధానం వారి హృదయాన్ని తాకింది. రవి పక్క వాళ్లతో కలిసి తన రోల్ నంబర్ వెతుకుతున్నాడు. మొదట కనిపించలేదు. కాసేపటి తరువాత మూడవ పేజీలో roll number 2147598, name Ravikumar, rank 47. ఆ సమయంలో రవికి కన్నీళ్లు ఆగలేదు. నిఖిల్, బషీర్ అంటూ ఊరంతా ఆనందంగా వ్యక్తం చేసి తిరిగాడు. తండ్రి: ఇప్పుడు నువ్వు మన ఊరికి ఆశ, మన రాష్ట్రానికి గర్వం బాబు అన్నారు. ముసూరీలోని LBSNAA, Lal Bahadur Shastri National Academy of Administration. రవికి ఇది కలల కంటినెంటుగా అనిపించింది. దేశం నలుమూలల నుండి వచ్చిన టాలెంటెడ్ అభ్యర్థులు, ధైర్యవంతుల కలయిక అక్కడే. ప్రతి ఉదయం ఫిజికల్ ట్రైనింగ్, మధ్యాహ్నం పాలసీ క్లాసులు, రాత్రి గ్రూప్ డిస్కషన్స్. మానసికంగా, శారీరకంగా పూర్తి ప్రిపరేషన్. ఒకరోజు సీనియర్ అధికారి ఇలా అన్నారు: "You are not just officers. You are ideas with legs. Lead people by lifting their minds." ఈ మాటలు రవిని అర్ధరాత్రి డైరీ తీసుకోవడానికి కారణమయ్యాయి. ఆయన రాసుకున్నాడు: ప్రతి చర్య ముందు ఆలోచన ఉండాలి. ఆ ఆలోచన పాజిటివ్ అయితేనే మార్పు శాశ్వతమవుతుంది. రవిని మొదట ఆదిలాబాద్ జిల్లాలో సబ్ కలెక్టర్గా నియమించారు. పల్లె ప్రజల సమస్యలు, తాగునీరు లేకపోవడం, ప్రభుత్వ పథకాలు చేరకపోవడం, బోధనార్హతల లోపం ఇతని ముందు ప్రశ్న. ఇవన్నీ ఏకంగా ఎలా పరిష్కరించాలి? అతని మొదటి నిర్ణయం గ్రామ పర్యటనలు. ప్రతి వారం ఓ గ్రామాన్ని సందర్శిస్తూ ప్రజలతో నేరుగా మాట్లాడేవాడు.
ప్రజలతో ముద్దుగా, భయం లేకుండా మమేకమయ్యేవాడు. ఒక అద్దె గుడిసెలోని అమ్మాయి, "సార్, నాకు చదవాలనుంది, కానీ మా అమ్మా నాన్న పంపడం లేదు" అంది. రవి, "నీ తరఫున నేను మాట్లాడుతా. చదువు ఓ మార్గం కాదు అమ్మా, అది కాంతి" అన్నారు. ఆ అమ్మాయిని అతను ప్రభుత్వ గర్ల్స్ హాస్టల్లో చేర్పించాడు. అదే రోజు రవి చెప్తాడు, ఒక్కరికైనా మార్పు తీసుకురాగలిగితే మన పని వ్యర్థం కాదు. రవి ఒకరోజు తన అధికారిక కార్యాలయంలో వచ్చిన ఫిర్యాదు చూశాడు. పాలనలో మిడిల్ మెన్ అవినీతి. అతను అటవీశాఖలో అక్రమ లావాదేవీలు కనిపించాడు. అన్ని ఆధారాలతో సహా విచారణ జరిపించాడు. కొందరు రాజకీయ నాయకులు అతనిపై ఒత్తిడి చేశారు. ఇది పెద్దవారి వ్యవహారం, నువ్వు కొత్తవాడివి, జాగ్రత్త. కానీ రవి సమాధానం, న్యాయం తప్పదు, ఎవ్వరు ఎంత గొప్పవారైనా సరే. అతని ధైర్యానికి ప్రజలు మద్దతులుగా నిలిచారు. సోషల్ మీడియాలో పాజిటివ్ ఐఏఎస్ హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయ్యింది. ఆదిలాబాద్ జిల్లాలో ఓ భారీ తుఫాను. మూడు గ్రామాలు పూర్తిగా గల్లంతయ్యాయి. ప్రభుత్వ సహాయం ఆలస్యం అవుతుండగా రవి తన సిబ్బందితో ముందుండి నడిచాడు. పగటిపూట సహాయక చర్యలు, రాత్రిళ్ళు ట్రాక్టర్ మీద నుంచి లౌడ్ స్పీకర్ ద్వారా జాగ్రత్తలు తెలియజేస్తూ తిరిగేవాడు. పర్యవేక్షణకు వచ్చిన సీఎం రవి తపన చూసి ఆశ్చర్యపడ్డారు. CM, "Young man, you are doing work of 10 officers." Ravi, "Sir, ఇది నా పని కాదు, నా ధర్మం." జిల్లాలో మార్పు రావడంతో కొన్ని బలమైన రాజకీయ గూటాలు రవిపై అసత్య ఆరోపణలు చేశాయి. మీడియా పాక్షికంగా వార్తలు ప్రసారం చేసింది. ఒక ఐఏఎస్ అధికారి ప్రమేయంతో ప్రభుత్వ నిధులు దుర్వినియోగం. అతను తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడాడు. తండ్రి అన్నారు, బాబూ, నిజం పక్షాన ఉంటే గాలి ఎంత బలంగా ఉన్నా నీవు కూలవు. ఆత్మవిశ్వాసంతో రవి సిబిఐ విచారణ ఎదుర్కొన్నాడు. 2 నెలల తరువాత ఆరోపణలు అసత్యమని తేల్చబడింది.
రవికి జరిగిన తుఫాను సహాయ కార్యక్రమాల నేపథ్యంలో ప్రభుత్వం ఉత్తమ ప్రజాసేవ పురస్కారంను ప్రకటించింది. ఇది దేశంలో అత్యున్నత సివిల్ సర్వీస్ గుర్తింపుల్లో ఒకటి. ప్రధానమంత్రి కార్యాలయం నుంచి కాల్ వచ్చింది. మీ సేవకు కృతజ్ఞతలు శ్రీ రవికుమార్. మీరు దేశానికి ఒక స్ఫూర్తి. ఒక చిన్న గ్రామంలో పుట్టినవాడు దేశ ప్రధాని చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం, ఇది రవికే కాదు, ఆ ఊరు, ఆ తల్లిదండ్రులు, ఆ పాఠశాలకు గర్వకారణమయ్యింది. రవికి ఒక సందేహం ఎప్పుడూ ఉండేది. నేను మారితే సరిపోతుందా? మరి లక్షలాది మంది యువత ఎందుకు నమ్మకాన్ని కోల్పోతున్నారు? అందుకే అతను ప్రారంభించాడు పాజిటివ్ యూత్ మిషన్. ఆలోచన మారితే దిక్కు మారుతుంది. ఈ ఉద్యమం ద్వారా దేశమంతటా ఉన్న కళాశాలలకు వెళ్ళి మోటివేషనల్ సెషన్స్ ఇవ్వడం, మెంటోరింగ్, యూపీఎస్సి గైడెన్స్, స్కూళ్లకు కెరియర్ కౌన్సిలింగ్, ఇవన్నీ రవికి కొత్త కార్యరంగాలు అయ్యాయి. ఇక ఓ ఇంటర్వ్యూలో రవి ఇలా అన్నాడు, నేను పేదవాడిని కాదు, అవకాశాల కోసం పోరాడినవాడిని. నా వెనుక ఉన్న ప్రతి చిన్నవాడు తనలో గొప్పతనాన్ని చూసుకోవాలని నా ఆశయం. ఒకసారి ఒక చిన్న గవర్నమెంట్ స్కూల్లో రవి హఠాత్తుగా వచ్చినప్పుడు పిల్లలు కొంచెం భయంతో అతన్ని చూశారు. వారితో రవి ఇలా అన్నారు, నన్ను ఐఏఎస్ అంటూ చూడకండి, మీ మధ్యలో ఒకరినే అనుకోండి. నాతో మీరు కలలు కనండి, కలలు కాదు మార్గాలు చూడండి. అక్కడ ఒక బాలుడు అడిగాడు, సార్, మీలాంటి వాళ్లుగా మేము ఎలా మారాలి? అక్కడ రవి ఇలా అన్నారు, ప్రతిరోజు ఉదయం నీవు నీకు నువ్వు చెప్పే మాటే నిన్ను రూపొందిస్తుంది. అందుకే ప్రతిరోజు ఇలా చెప్పుకో, నేనెంతో గొప్పవాడిని, కష్టం వచ్చినా వెనకడుగు వేయను, నా ఆలోచనలు నన్ను ఎత్తుకు తీసుకెళ్తాయి అన్నారు. రవి పర్యావరణం, మహిళా విద్య, గ్రామీణ ఆరోగ్యం వంటి రంగాల్లో ఎన్నో మార్గదర్శక పనులు చేశారు. అతను ఆలోచనలోనే కాదు, ఆచరణలోనూ కూడా గొప్పవాడే. కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టులు: విద్యా వెలుగు, పల్లెల్లో పిల్లల కోసం మొబైల్ లైబ్రరీలు, ఆరోగ్యమిత్ర, తల్లి శిశువు కోసం ఆరోగ్య సేవలు, గ్రీన్ గడ్డలు, ప్రతి గ్రామంలో పచ్చదన యాత్రలు.
రవికి ఒక ఇంటర్వ్యూలో చివరి ప్రశ్న, మీ విజయానికి గుండె ధ్వని ఏంటి? రవి అప్పుడు ఇలా అన్నారు, నా విజయం నా ఆత్మవిశ్వాసం వల్లే సాధ్యమైంది. నేను పుట్టినప్పుడు జీవితంలో వెలుతురు లేదేమో, కానీ నేను వెలుగులు సృష్టించుకునే నమ్మకంతో ఎదిగాను. తన డైరీలో చివరి పేజీలో రవి ఇలా రాసుకున్న చివరి మాటలు, నా జీవితం ఒక కథ కాదు, అది ఓ సందేశం. ఆలోచన బలంగా ఉంటే ఏ బలహీనతనైనా జయించవచ్చు. నీ జీవితాన్ని నువ్వే రూపుదిద్దుకో. నువ్వు ఒక మార్పు కావాలి, ముందు ఆ మార్పు నువ్వు అవ్వు.